మీరు ఎప్పుడైనా మీ ముందు వెండి పెట్టి బంగారం పెట్టి వాక్యం పెడితే దేన్ని సెలెక్ట్ చేసుకుంటారు? మనస్ఫూర్తి చెప్పేయండి. నమ్మలా? వెండి పెట్టి బంగారం పెట్టి వాక్యం పెట్టాం, దేన్ని సెలెక్ట్ చేసుకుంటారు? అబ్బా, ఏదో చెప్పాలి కాబట్టి ఏమని చెప్పేస్తున్నారు? వాక్యం అని చెప్పేస్తున్నారు. నిజమే నిజమే. ఒకటోసారి చాలామంది వాక్యం ఎందుకంటే మీకు విషయం చెప్పనా, ఒక పరిస్థితిలో మనకి ఏది ఉపయోగపడుతుంది అనేది ఆ టైంకి చెప్పలేం, కానీ దీర్ఘకాలిక ప్రయోజనాలు దేనివల్ల ఉంటాయనే పరిశోధన మీరు చేస్తే వన్ ఫైన్ డే, అంటే ఒక ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత వెండి వల్ల నీకు ఆనందం ఉండదు. ఇది పచ్చి నిజం. బంగారం వల్ల కూడా నీకు ఆనందం రాని లేని రోజులు నీ జీవితంలో రాబోతున్నాయంటే నమ్మగలవా? నమ్మగలవా? నమ్మి తీరాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆడపిల్లలందరికీ బంగారం అంటే ఇష్టం. ఇప్పుడు నెక్లెసో చైనో లేకపోతే ఇంకా ఉంటాయి కదా రకరకాల మోడల్ ఉంటాయి, బంగారాన్ని ఎన్ని రకాలైనా తెప్పొచ్చు. సో ఆ మోడల్ అన్నీ చేసి చేస్తే ఆనందంగా వేసి తిరుగుతారు మీరు. కానీ ఒకనొక దినం వస్తుంది మీ జీవితంలో, అప్పటికి బాగా శరీరం అంతా శుష్కించిపోయి చర్మం ఇలాగ ఎముకల నుంచి రాలిపోతూ, అంటే ఎముకలను వదిలేద్దనమాట, చర్మం వదిలేసి వేలాడిపోతూ, తర్వాత మంచం పట్టేసి చావనా బతకనా, ఊపిరి తీసుకోవాలా వదిలేయాలా తెలియని అయోమయ పరిస్థితిలో ఒకానొక దినాన్ని ఉంటాం మనం. అప్పుడు ఒక పెద్ద బుక్లెట్ తెచ్చి ఈ నెక్లెస్ కావాలా, ఈ హారం కావాలా, ఈ చైన్ కావాలా, ఈ మెడవంకి కావాలా, ఈ అరవంకి కావాలా అంటే నువ్వేమంటావు తెలుసా? ఈ వంకీలు ఏం వద్దు, సుఖమైన సావు కావాలంటావు. నిజం. ఈ బాధ లేకుండా, ఈ కష్టం లేకుండా, ఈ ఇబ్బంది లేకుండా ఇవన్నీ వదిలేసి సుఖంగా నా ఆత్మ పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఆ రోజు రావాలంటావు. కాబట్టి అందుకే దేవుని వాక్యం నీకు ఇప్పుడు కనబడదు, దాని విలువ తెలియదు ఇప్పుడు నీకు. కానీ వన్ ఫైన్ డే నీకు ఆ వాక్యం గొప్పతనం అర్థమవుతుంది. ఇప్పుడు కూడా నీకు బంగారం ఎక్కువ ఉన్నా ఆనందం ఉండదు. కొంతమంది జీవితాల్లో బోల్డంత బంగారం ఉంది, ఆత్మహత్యలు చేసుకోవట్లా? బోల్డంత వెండి బోల్డంత డబ్బు ఉన్నవాళ్ళు ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోవట్లా? ఎందుకు మరి? అంటే బంగారం వాళ్ళకి శాంతిని ఇవ్వలేదా? వెండి వాళ్ళకి సమాధానాన్ని ఇవ్వలేదా? డబ్బు వాళ్ళకి సుఖాన్ని ఇవ్వలేదా? ఇవ్వలేదనే కదా దాని అర్థం. ఇవ్వలేదు. ఎంతమంది ఆత్మహత్యలు చేసి చచ్చిపోయారు, సెలబ్రిటీలు కూడా ఉన్నారు అందులో. వాళ్ళకి అన్నీ ఉన్నాయి, మనకంటే ఎక్కువ ఉన్నాయి. కానీ వాళ్ళకి ఏదో శాంతి లోపించింది, సమాధానం లోపించింది, సంతోషం లోపించింది. అది లోపించిన కారణాన వాళ్ళు బలవన్మరణానికి పాల్పడ్డారు, బలవంతంగా చచ్చిపోయి ప్రాణం తీసుకున్నారు. దీనికి కారణం ఏంటని లోతుగా విశ్లేషణ చేయండి.
లోతుగా విశ్లేషణ చేయండి, జ్ఞానం ఎంత గొప్పదో అర్థమవుద్ది, శాంతి సమాధానం ఎంత గొప్పదో అర్థమవుద్ది. అది అర్థమైనప్పుడు అదే కావాలని కోరుకుంటాం. ఇక్కడ సొలొమోనుకి అన్నీ ఉన్నాయి, ఏమి లేవు, అన్నీ ఉన్నాయి. ఏమన్నా తక్కువ సొలొమోనుకి? ఏమన్నా తక్కువ? అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా ఏమని రాస్తున్నాడు ఆయన? వెండికి ఆశపడక జ్ఞానము యొక్క ఉపదేశం అంగీకరించండి. జ్ఞానం మాట్లాడుతుంది ఇక్కడ, మాట్లాడుతుంది మనిషి కాదు ఇక్కడ. ఎవరు? 8వ అధ్యాయం మొదటి వచనంలోనే ఆ మాట వ్రాయబడింది. జ్ఞానమే ఘోషిస్తోందట. జ్ఞానము ఘోషిస్తోంది, వివేచన తన స్వరము వినిపిస్తోంది, వినిపించుచున్నది. రైట్? మేలిమి బంగారు ఆశించక తెలివిని సంపాదించుకోండి. జ్ఞానం ముత్యముల కన్నా శ్రేష్టమైనది. జ్ఞానం దేనికన్నా శ్రేష్టమైనది? ముత్యములు. ఎందుకంటే ముత్యాలు నిన్ను పరలోకం తీసుకెళ్ళవు, ముత్యాలు నీకు నిత్య జీవితాన్ని ఇవ్వవు. ఇవన్నీ ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ ప్రపంచంలో. ఒకడొక దాన్ని నమ్ముతున్నాడంటే దాని అర్థం ఏంటి తెలుసా? కొనుక్కోవాలని నువ్వు ఆశపడుతున్నావు, వదిలించుకోవాలని వాడు అమ్ముతున్నాడు. అంటే వాడికి అవసరం లేనిదే నువ్వు కొనుక్కుంటావు. నేను ఆ పాయింట్ అర్థమైందా నీకు? ఆడికి వద్దది, అందుకే నీకు అమ్ముతున్నాడు. నువ్వేమనుకుంటున్నావు? అబ్బా ఇది కొనుక్కుంటే చాలు ఇంకా నాకు అనుకుంటున్నావు. ఆడ వద్దనుకునేవాడు ఒకడు ఉన్నాడన్న సంగతిని ఎందుకు గుర్తించలేకపోతున్నావు? ఆడికి అవసరం లేనిది నీకేమైంది? అవసరమైంది. ఇప్పుడు వాడికి అవసరం లేదు కాబట్టి అమ్మకందారు అయ్యాడు. నువ్వు అదే ప్రపంచం అనుకుంటున్నావు కాబట్టి కొనుగోలుదారు అయ్యావు. వాడు వద్దనుకున్నది నీకు అమ్మకం. వాడు కావాలనుకుంటే నీకు అమ్ముతాడా చెప్పు? వాడు కావాలనుకుంటే నీకు అమ్ముతాడా? వాడికి వదలడం ఇష్టం లేదు, నీకు అమ్ముతాడా? అమ్మడు. అంటే వాడు వదిలేస్తున్నాడంటే వాడికి వద్దు. అంటే ఈ ప్రపంచంలో చాలామంది వద్దనుకున్నవే మనం కొనుక్కునేవి. పాయింట్ అర్థమైందా? వాళ్ళు వద్దనుకునేవి మనం కొనుక్కునేవి. దీన్ని బట్టి మీరు ఆలోచన చేయండి. ఏదో రోజు నువ్వు కూడా వద్దనుకుంటావేమో దాన్ని. ఏదో రోజు నువ్వు కూడా ఏమనుకుంటావు? వద్దని అనుకుంటే నువ్వు కూడా ఏం పెడతావు? అమ్మకం పెడతావు. నువ్వు కూడా అమ్మకందారు అవుతావు. దాన్ని కొనుక్కోవడానికి మళ్ళీ ఎవడో కూడా తయారవుతాడు, ఆడు కొనుగోలుదారు అవుతాడు. సో ఈ ప్రక్రియ నిరంతరం సాగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది. ఇది అర్థమైనప్పుడు ఎక్కడో చోట ఆగాలి కదా అనిపిస్తుంది. ఆగుతాం. ఆగినప్పుడు ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తే అక్కడి నుంచి కొత్త జీవితానికి బాటలు వేసుకోవాలంటే జ్ఞానం కావాలి, వివేకం కావాలి. అందుకే అన్నాడు, వెండికి ఆశ పడక జ్ఞానాన్ని, నా ఉపదేశాన్ని అంగీకరించండి. జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవి దానితో సాటి కావు. చూసారా? విలువగల సొత్తులేవి దానితో సాటి కావు. ఎందుకో చెప్పనా? ఈ ప్రపంచంలో పేరెన్నిక గన్నవాళ్ళు, బాగా కోట్ల రూపాయలు కూడబెట్టిన వాళ్ళు, విశేషంగా ధనాన్ని సంపాదించిన వాళ్ళు ఏదో ఒక రోజు మరణశయ్య మీద ఈ జ్ఞానం కోసం వెతుకులాటలో ఉంటారు. మరణశయ్య మీద ఉన్నప్పుడు వాళ్ళకి అది దొరకదు. ఆ సమయం అంతా వృధా చేసుకున్నారు. ఇప్పుడు దొరకాలన్నా అది దొరికే పరిస్థితిలో లేదు. మరి ఈ సమయం అంతా జ్ఞానం లేకుండా గడిపారన్నమాట. డబ్బుంది, జ్ఞానం లేదు. వెండి బంగారాలు ఉన్నాయి, జ్ఞానం లేదు. ముత్యాలు ఉన్నాయి, జ్ఞానం లేదు. అన్నీ ఉన్నాయి, జ్ఞానం లేదు. అంటే జ్ఞానం లేకుండా ఒక జీవితం గడిచిపోయింది. నా పాయింట్ మీ అందరికీ అర్థం కావాలి. జ్ఞానం లేకుండా ఏమైపోయింది? ఒక జీవితం గడిచిపోయింది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక జీవితం గడిచిపోయింది. ఇప్పుడు డబ్బు ఉంది, వెండి ఉంది, బంగారం ఉంది, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ జ్ఞానం అనేది పక్కన పెట్టి ఒక జీవితాన్ని గడిపేసి జీవితం ముగింపుకి వెళ్ళాక ఇప్పుడు జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలి, ఎక్కడొస్తుంది? ఎక్కడొస్తుంది? రాదు. జ్ఞానం అనేది ఒక క్షణంలో తెచ్చేసుకునేది కాదు. అదొక కొండ. రోజు కొంత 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 ఏం చేయాలి? తవ్వుకోవాలి. బలం అనేది వన్ డేలో వచ్చేది కాదు. రోజు కొంత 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 శరీరంలో పోగేసుకోవాలి. అలాగే జ్ఞానం కూడా కొంత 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 కొంతగా తలకెక్కించుకోవాలి. దాన్ని లోపల నిక్షిప్తం చేసుకోవాలి. అప్పుడు సరైన సమయంలో సరైన విధంగా నీకు అది ఉపయోగపడుతుంది. అప్పుడు నీకు జ్ఞానం లోపల ఉన్నవాడు తీసుకునే నిర్ణయాలకి, జ్ఞానం లోపల లేనివాడు తీసుకునే నిర్ణయాలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. మీకు.